Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకేం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా ముంపల్లిని అయితే చూపిస్తున్నాను. మన బండి మీద కొనుక్కొని తింటాం కదా చాటు, ముంపల్లి చాటు. అదైతే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ మనం కానీ. అదే చాట్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిలా ఉంటే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెలా ఇంట్లో చేసుకోవడం పెట్టుకోవడం వల్ల పిల్లలకి కూడా హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేను ఒక గ్లాస్ ముంపల్లిని అయితే తీసేసుకొని 3 అవర్స్ పాటు అయితే నానబెట్టుకున్నాను. కావాలంటే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కూడా చేసుకుంటే సూపర్గా అయితే టేస్ట్ బాగుంటుంది. 2 టైమ్స్ అయితే కడిగేసుకొని ఇలా మనం 3 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇంకా వాటర్ని అయితే వంపేసి మళ్ళీ నేను వేరే వాటర్ని అయితే వేసుకొని, ఇంకా నేను కుక్కర్లో అయితే బాయిల్ చేయట్లేదు, మామూలుగా ఇలా స్టీల్ గిన్నెలో అయితే బాయిల్ చేసుకుంటున్నాను. తగినంత ఉప్పునైతే వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ అయితే చేసేసుకుందాము. ఎంత టైం కూడా పట్టదు, నేను 3 అవర్స్ నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగా బాయిల్ అయితే అయిపోతుంది. ఇంకా ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా ఇలా బాయిల్ చేసుకుంటే చూసారా బాయిల్ అయితే అయిపోయింది. ఇంకా నీళ్ళు వడకడేసుకోవాలి. నీళ్ళు వడకడేసుకొని ఇంకా అందులోకి అయితే ఇంకేమీ వేయ అవసరం లేదు, చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తున్నాను. 2 చిన్న ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకున్నాను. అలాగే ఒక కీరాని కూడా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక టమాటీ, పిల్లలు టమాటీ తినకపోతే స్కిప్ చేసేయండి. అలాగే చిన్న పచ్చిమిరపకాయని ఒకటైతే వేసుకున్నాను. మా పిల్లలు కూడా పచ్చిమిరపకాయ ఎక్కువ తినరు కాబట్టి. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకున్నాను. నా దగ్గర కొత్తిమీర లేక వేయలేదు. కొద్దిగా నిమ్మ చెక్కని వేసుకొని ఇంక ఇందులోనే సేమ్ నేను ఇంకా కారం కానీ ఇంకా సాల్ట్ కానీ ఏమీ వాడడం లేదు. మ్యాగీ మసాలా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, లేదంటే మనం మ్యాగీ చేసుకున్నప్పుడు వస్తుంది కదా, అది ఇలా ఒక ప్యాకెట్ని అయితే వేసేసుకుంటున్నాను. నేను మ్యాగీ చేసినప్పుడు మిగిలిపోయిన మసాలా అయితే ఉందన్నమాట, అదైతే వేసేసుకొని ఇంకా మనం బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇంట్లోనే ఈజీగా చాట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చేసేలా ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో మ్యాగీ మసాలా లేనట్టయితే కొద్దిగా ఉప్పు, చిన్న పసుపు, అలాగే చిన్న సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్న సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. మీకు డెఫినెట్గా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా చేసి పిల్లలు పెట్టడం వల్ల చాలా సూపర్గా ఉంటుంది, మనకి హెల్దీ రెసిపీ అనమాట. నచ్చిలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.